ఏపీ బడ్జెట్లో కేటాయింపులకు సంబంధించి ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తరువాత అమలు చేస్తామన్న సూపర్ సిక్స్ కు సంబంధించి కేటాయింపుల్లో కేవలం రెండు అంశాలకు మాత్రమే బడ్జెట్లో ప్రాధాన్యం కనిపిస్తోంది. మరి మిగిలిన వాటి సంగతేంటి అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టారు. అన్నదాత సుఖీభవ పథకాలకు నిధులను ఈ బడ్జెట్లో కేటాయించారు. thalliki vandanam కేటాయింపులు ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఈ బడ్జెట్లో ప్రతిపాదనలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో thalliki vandanam అమలు కోసం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లను ప్రతిపాదించారు. ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి పదిహేను వేలు చొప్పున తల్లుల ఖాతాలో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. మే నెలలో ఈ పథకం కింద నిధులు జమ చేస్తామని ప్రకటించింది. దాదాపుగా పదకొండు వేల కోట్లు అవసరమవుతాయని అధికారులు తొలుత అంచనా వేశారు. మార్గదర్శకాల తరువాత లబ్ధిదారుల సంఖ్య, ఖర్చుపైన స్పష్టత రానుంది. అన్నదాత సుఖీభవ పథకం అమలు కోసం ఆరు వేల మూడు వందల కోట్లు ప్రతిపాదించారు. రైతు అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయింపు చేశారు. అన్నదాత సుఖీభవ పథకం మూడు విడతలుగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో కలిపి ఈ పథకం అమలు కానుంది. కేంద్రం ఇచ్చే ఆరు వేలు మినహాయించి రాష్ట్రం హామీ ఇచ్చిన ఇరవై వేలలో మిగిలిన పద్నాలుగు వేలను మూడు సార్లుగా రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. పెన్షన్ల కోసం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పెంచిన పెన్షన్లకు అనుగుణంగా ఈ కేటాయింపులు చేశారు. అదేవిధంగా చేనేత, నాయి బ్రాహ్మణుల ఉచిత విద్యుత్కు నాలుగు వందల యాభై కోట్లు ప్రతిపాదించారు. మత్స్యకార భరోసా కోసం నాలుగు వందల యాభై కోట్లను ఈ బడ్జెట్లో ప్రతిపాదించారు. అయితే మిగిలిన హామీలకు కేటాయింపులు కనిపించలేదు. అంటే ఈ ఏడాదికి సూపర్ సిక్స్ మొత్తం అమలుకు అవకాశాలు లేనట్లే.